బాలీవుడ్, టాలీవుడ్ మాత్రమే కాదు, మరే ఇతర భాషా చిత్ర పరిశ్రమలో అయినా వారసుల హవా ఎప్పటి నుంచో నడుస్తుంది. అయితే ఒకే ఫ్యామిలీ నుంచి ఏకంగా ఏడుగురు హీరోయిన్స్ వచ్చిన విషయం మీకు తెలుసా? అంతేకాదు, అదే కుటుంబం నుంచి ఒక దర్శకుడు, ఒక కెమెరామెన్ వచ్చి కొన్నేళ్ల పాటు తమిళ చిత్ర పరిశ్రమను శాసించారంటే మీరు నమ్ముతారా? ఇది నిజం. తమిళ సినిమాకు తొలి డ్రీమ్ గర్ల్గా పేరొందిన టిఆర్ రాజ్కుమారి గారి కుటుంబమే దీనికి సాక్ష్యం. ఈ అరుదైన సినీ వంశం గురించి తెలుసుకోవాలంటే ముందుగా రాజకుమారి గారి నాయనమ్మ గుజ్జలాంబాల్ నుంచి ప్రారంభించాలి. ఆమె ఒక ప్రసిద్ధ కర్ణాటక గాయని. సంగీత ప్రపంచంలో ఆమెకు గొప్ప పేరుంది. తంజావూరు వారి స్వస్థలం. ఈ కుటుంబం నుంచి చిత్ర పరిశ్రమలోకి వచ్చిన మొదటి వ్యక్తి ఎస్పీఎల్ ధనలక్ష్మి గారు. 1935లో నేషనల్ మూవీ టోన్ అని నిర్మాణ సంస్థ నిర్మించిన మొదటి చిత్రం పార్వతీ కళ్యాణంలో ధనలక్ష్మి గారు హీరోయిన్గా నటించారు. ఆ తర్వాత ఆమె సోదరి దమయంతి కూడా 1930వ దశకంలో కొన్ని చిత్రాల్లో హీరోయిన్గా పనిచేసింది. ఈ ఫ్యామిలీ నుంచి వచ్చిన మూడో హీరోయినే టిఆర్ రాజ్కుమారి గారు. ఆమె అసలు పేరు రాజయ్య. 1930లలో ప్రముఖ దర్శకుడు కె సుబ్రహ్మణ్యం గారు ఎస్వీఎల్ ధనలక్ష్మిని కలవడానికి వెళ్లారు. ఆ సమయంలో ధనలక్ష్మి గారి సోదరి కుమార్తె రాజయ్య కూడా అక్కడే ఉంది. ఆ అమ్మాయిని చూసి వెంటనే తన సినిమాలో హీరోయిన్గా చేయమని సుబ్రహ్మణ్యం గారు అడిగారట. రాజయ్య పేరుని రాజకుమారిగా మార్చి తన చిత్రం కచ్చదేవయ్య అనే సినిమాలో ఆమెను నటింపజేశాడు. తొలి చిత్రంతోనే తనదైన నటనతో ఆకట్టుకుంటుంది. దీంతో వరుస అవకాశాలు వచ్చాయి. అలా రాజ్కుమారి గారు తమిళ సినిమాకు డ్రీమ్ గర్ల్గా తిరిగిలేని విజయం సాధించింది. రాజ్కుమారి గారు స్టార్ హీరోయిన్గా ఎదిగిన తరువాత ఆమె ఫ్యామిలీ నుంచి మరికొంతమంది ఇండస్ట్రీలోకి వచ్చారు. వారిలో అత్యంత ముఖ్యమైన వారు టిఆర్ రామన్న గారు. టిఆర్ రామన్న గారు తమిళ సినిమాకి ప్రముఖ దర్శకుడు, నిర్మాతగా పేరుగాంచారు. ఎంజీఆర్ గారు, శివాజీ గారు వంటి దిగ్గజాలతో సినిమా తీసిన ఏకైక నిర్మాత ఆయనే కావడం విశేషం. ఆ తరువాత టిఆర్ రాజ్కుమారి గారి కోడలు కుశల కుమారి కూడా 70వ దశకంలో చిత్రాల్లో హీరోయిన్గా వెలుగొందింది. కొన్నాళ్ల తరువాత ఎస్వీఎల్ ధనలక్ష్మి గారు ఇద్దరు కూతుర్లు కూడా సినిమాల్లోకి వచ్చారు. వాళ్లే జ్యోతిలక్ష్మి గారు, జయమాలిని గారు. ధనలక్ష్మి గారికి మరో సోదరికి పిల్లలు లేకపోవడంతో జ్యోతిలక్ష్మి గారిని వారికి దత్తత ఇచ్చారు. జ్యోతిలక్ష్మి గారు, జయమాలిని గారు ఇద్దరూ తమ గ్లామరస్ పాటల్లో నృత్యం చేసి ప్రేక్షకుల్ని ఎంతగానో ఆకట్టుకున్నారు. జ్యోతిలక్ష్మి గారు సుమారు 300 చిత్రాల్లో నటించగా, జయమాలిని గారు 500 చిత్రాలు నటించి రికార్డు సృష్టించింది. ఈ కుటుంబానికి చెందిన తదుపరి చివరి తరం జ్యోతి మీనా. ఉల్లతై అల్లితా చిత్రంలో గౌండమణి పక్కన నటించిన జ్యోతి మీనా విజయ్, అజిత్ వంటి ప్రముఖ నటులతో కూడా డాన్స్ చేసింది. ఆమె కొన్ని సినిమాలకు క్యారెక్టర్ ఆర్టిస్ట్ గాను పనిచేసింది. జ్యోతి మీనా తండ్రి ఒక కెమెరామెన్ కావడంతో ఈ కుటుంబం నుండి సాంకేతిక రంగంలోకి కూడా ఒక వ్యక్తి వచ్చారు. ఇలా ఒకే కుటుంబం నుంచి మొత్తంగా ఏడుగురు హీరోయిన్లు, ఒక దర్శకుడు, ఒక కెమెరామెన్ వచ్చి కొన్నేళ్ల పాటు తమిళ ఇండస్ట్రీని శాసించారు.